ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికుల పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలని కోరుతూ ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఏఐటీయూసి అధ్యక్షులు సయ్యద్ యాసిన్ పాల్గొని సమస్యలు పరిష్కరించకపోతే సమ్మెకు దిగుతామని హెచ్చరించారు. కార్మికుల డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని మేనేజర్ I ప్రసాద్కు అందజేశారు.
ఇవ్వటం లేదు. అదేందని అడిగితే మాకు ఆడిట్ దగ్గర ఇబ్బంది వస్తుంది కాబట్టి అసలు వీళ్ళు పనిలోకి రావాల్సినటువంటి అవసరం లేదు, వీళ్ళను మార్పిచ్చేయండి అని చెప్పి చెప్తున్నారు. అంటే అవసరానికి వాడుకొని వదిలేసేటువంటి దౌర్భాగ్యపు పరిస్థితుల్లో ఇవాళ మున్సిపల్ శాఖ ఉంది. అంతేకాకుండా ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో పనిచేస్తున్నటువంటి కార్మికులందరినీ, మున్సిపల్ సిబ్బందిని అందరినీ కూడా ప్రైవేట్ పరం కాకుండా మొత్తం అందరినీ కూడా పర్మనెంట్ చేస్తాము, పర్మనెంట్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పినటువంటి హామీని తుంగల తొక్కి ఉన్నటువంటి సిబ్బందిని కూడా తొలగించేటువంటి పరిస్థితి జరుగుతుంది. అలాగే మామూలుగా ఉండేటువంటి సిబ్బంది ఏదైతే ఉన్నారో వీళ్ళందరికీ రెండు నెలలుగా జీతాలు రావటం లేదు. ఇవాళ డిసెంబర్ ఇరవై ఐదున క్రిస్మస్ పండుగ జరగబోతా ఉంది. పండగ జరుగుతున్నటువంటి సందర్భంలో చాలీ చాలని కడుపులతోటి బాకీలు చేసి దాదాపు ఈ ఐదు నెలల కాలం నుంచి రెండు నెలల కాలం నుంచి జీవితాల్ని గడుపుతున్నటువంటి అడుగడిగినటువంటి కేవలం పద్దెనిమిది వేలు, పదహారు వేలు, పదిహేను వేల రూపాయల జీతంతో తమ జీతాల్ని జీవితాల్ని గడుపుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి ఇంతటి దౌర్భాగ్యపు పరిస్థితుల్లో కార్మికులు తమ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి అనేక మార్లు డిమాండ్. మరి ఇరవై ఐదు వార్డులు పెంచినటువంటి పరిస్థితుల్లో తగినంత సిబ్బంది లేదు. అంతేకాకుండా పారిశుద్ధ్య సిబ్బంది లేకపోవటం వల్ల ఒకే సిబ్బందిని తెల్లవారుజామున ఐదు గంటల నుంచి మొదలుకొని మళ్ళీ రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఉపయోగించుకుంటున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈ చోద్యం ఎక్కడా లేదు, ఏ మున్సిపాలిటీలో కూడా లేదు. ఒక్క కనిగిరి మున్సిపాలిటీలోనే వెట్టి చాకిరి పని జీవితం జరుగుతూ ఉంది. అంటే కార్మికులు సాధించుకున్నటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో, భారత రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి రాజ్యాంగపు విలువల్ని కనీసం తుంగల తొక్కి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ విధమైనటువంటి దౌర్భాగ్యపు పరిస్థితుల్లో నడుస్తూ ఉంది. మరి ఉన్నటువంటి జీతాలు సరిపోవటం లేదు, జీతాలు పెంచండి, వాటిని పెంచడంతో పాటు.